చెప్పండి.
Welcome to SusmithaWorld.
Hi అండి, ఈరోజు మా పిల్లలు కేక్ చేస్తా ఉన్నారు. వాళ్ళతో చేద్దాం అనేసి నేను ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను హాల్లో, కిచెన్లో అయితే సరిపోదని. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి కేక్ చేస్తారంటే అది ఎలా వస్తుందో నాకు తెలీదు. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే రెడీగా ఉండండి. కేక్ ప్రాసెస్ ఇదే. ఫ్లాప్ అయినా హిట్ అయినా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది.
Mummy mummy నువ్వు తీసి నేను మెత్తు చేస్తా.
మిక్స్ చేస్తావా? ఓకే, ఫస్ట్ ఎగ్ బ్రేక్ చేస్తున్నా అండి. ఒక ఎగ్ నార్మల్ ప్లెయిన్ కేకే చేస్తున్నాం మేము.
తీసి మమ్మీ అదేది
నేను మాత్రం ఒక ఎగ్ మాత్రమే తీసుకున్నాను.
ఏదది?
బాగా మిక్స్ చేయి.
కాకపోతే నాకు
సరిగ్గా
మమ్మీ
మంచిగా మిక్స్ చేయి. ఇక్కడ బాగా మిక్స్ చేయాలి, ఇలా ఇలా మిక్స్ చేయాలి కొంచెం. యాక్చువల్గా అయితే 2 ఎగ్స్ తీసుకోవాలి, కానీ నా దగ్గర ఒక ఎగ్గే ఉంది, అందుకని 1 ఎగ్గే తీసుకున్నాను. ఒక ఎగ్ అయినా బాగా వస్తుంది. చేసావా? 1 కప్ చెప్పండి.
మమ్మీ మళ్ళీ సిరప్ వేయాలా?
1 కప్ గోధుమ పిండి నేనే చెప్పాలా, మీరు చెప్పరా?
1 కప్ 1 కప్ గోధుమ పిండి వేయాలి.
1 కప్ షుగర్. ఇది 1 cup తీసుకుంటే ఇది 1 కప్ తీసుకోవాలండి.
1 cup sugar.
1 కప్ అంటే 250 ml. ఇది వచ్చేసి 150 ml.
Chop
Half 1 cup అంటే 1 ½ కప్ తీసుకోవాలి. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 కప్స్ తీసుకోవచ్చు. నేనైతే షుగర్ చాలా తక్కువ తింటాము, అందుకనేసి 1 కప్ తీసుకున్నాను. ఇప్పుడు ఉండు, నీకు చాలు బస్. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకో. ఇదే ఇట్లాంటిది ఒకటి తీసుకోండి.
నెక్స్ట్ 1 కప్ గోధుమ పిండి
వెయ్యి యాడ్ చేయండి. ఎలా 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 వేయాలి, ఎలా వేయాలి.
గోధుమ పిండి
ఇప్పుడు షుగర్ వేయి నిమిషం ఉండు, మీరు ఉండండి.
షుగర్ మొత్తం వేసేయాలా?
అయ్యా పట్టుకోయ్యా.
తర్వాత జల్లించాలి.
వీళ్ళకి అస్సలు ఆగట్లేదు. 1 కప్ షుగర్, గోధుమ పిండికి 1 కప్ షుగర్ వేసేయండి.
నెక్స్ట్
ఇప్పుడు
ఒకటి
1 స్పూన్, ఒక half tea tablespoon baking powder.
గోధుమ table spoon baking powder వేయాలి. నేను
నువ్వు కూడా ఎద్దులే ఉండు కాసేపు.
అయినా
తినకూడదు, అవి మోషన్స్ అయితే.
ఇది నేను
ఇంకా half tablespoon baking soda.
Half tablespoon baking soda
Baking soda నేను పక్కన ప్రమోటింగ్ అంటారు కదా, అది ఇస్తున్నాను మా వాళ్ళకి.
ఏ ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు షాన్?
నన్ను ఆడుతున్నాడు ఉండు. ఇప్పుడు దీన్ని మొత్తం మీకు రాదు కదా, నేను జల్లెడ పట్టిస్తాను మంచిగా. ఫస్ట్ ఒకసారి కలుపుకో.
మమ్మీ చేస్తాను ఫ్రెండ్స్.
మమ్మీ చేస్తుంటే కొంచెం జల్లించాలి.
మాకు రారని మా మమ్మీ చేస్తాను ఫ్రెండ్స్.
చేస్తుంది ఫ్రెండ్స్.
జల్లించండి ఫ్రెండ్స్, అలా చేసేటప్పుడు
మొత్తం ఒకేసారి మిక్స్ చేయాలి.
సరే మొత్తం ఒకే.
ఇదిగోండి జల్లిస్తే ఇదిగోండి షుగర్ ఇలా వచ్చేసింది. షుగర్ అనే కాదు, మనకి ఏదైనా వేస్టేజ్ ఉంటే వచ్చేస్తుంది, అందుకని చల్లి. ఇప్పుడు ఇందులో ఏమేయాలి? ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సిరప్ కాదు, ఇది వెనీలా ఎసెన్స్.
సిరప్ వెనిలా
వెనీలా ఎసెన్స్ వేయాలి ఫ్రెండ్స్.
అది ఈ డార్క్ వెనీలా ఎసెన్స్ ఉంది, ఇది లైట్ వైట్ వైట్. మీ కాడ ఏది దొరికితే అది వేసుకోండి. నాకు ఇది కొంచెమే ఉంది, అందుకని ఇది కొంచెం వేస్తున్నాను.
కండి
1 కప్ ఈ మూతతోటి వేసేసాను.
1 కప్
మనకి ఎందుకంటే
నేను మిక్స్ చేసేస్తున్నా.
ఆ ఎగ్ వేస్తే స్మెల్ అనేది ఉండదు కాబట్టి.
మొత్తం
మీరు ఇంక ఇది
ఫ్రెండ్స్, మా తమ్ముడు నాకు ఇవ్వడు ఫ్రెండ్స్, తనే మిక్స్ చేస్తానంటున్నాడు. అందుకని చెప్పేసి మా తమ్ముడు సరిగ్గా చేయట్లే చెప్పేసి మా మమ్మీ చేస్తుంది. లాస్ట్ వరకు మీరు
ఇప్పుడు వేసాను కొంచెం.
వీడియో చూడాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను కొంచెం కొంచెం వేస్తాను, అక్కని మిక్స్ చేయొచ్చు. ఇప్పుడు దాకా నువ్వు చేసావా జరుగు, అక్క చేస్తుంది.
కాసేపు నేను చేయాలి, కాసేపు
అక్క అంతే
సరే నేను చేయనా?
చేద్దు నువ్వు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి, చెప్పు,
ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి,
కొంచెం పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్, కలుపుకోవాలి
కలుపుకోవాలి
కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
మొత్తం.
ఇంకొంచెం పిండి వేసుకోవాలి. అట్లా 1 1 స్పూన్కి ఎంత వస్తుందో అంత వేసుకుంటూ ఉండాలి.
మా మమ్మీ చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసేస్తుంది. మళ్ళీ రేపు కావాలి కదా సార్.
మమ్మీ గట్టిగా ఉంది, గట్టిగా ఉంది ఫ్రెండ్స్, నేను చేయలేకపోతున్నాను.
అందుకని మా మమ్మీ చేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత నాకు ఇస్తుంది. తర్వాత తర్వాత లాస్ట్ వరకు మీరు అసలు లైక్, షేర్, కామెంట్ కూడా చేయాలి. లైక్స్ రావట్లేదు అసలు. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి.
మొత్తం
మేము చేసిన కేక్
మేము చేసిన కేక్ ట్రై చేసి చూడండి.
లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చిందో చెప్పండి మాకు.
నాకు
అట్లీస్ట్ ఎవరెవరు చేశారో కూడా ఎట్లుందో కూడా కామెంట్ చేసి చెప్పండి.
ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి.
ఇది ఆయిల్
1 కప్పు, హాఫ్ కప్ వేసుకోవాలి.
టూటీ ఫ్రూటీ
హాఫ్ కప్
ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి మనం.
చేసుకోవాలి. మమ్మీ నేను మిక్స్ చేస్తాను ప్లీజ్.
మిక్స్ చేసి చూపిస్తాను.
అందుకని ఇప్పుడే మా మమ్మీ
యాక్చువల్గా అయితే మిల్క్ యాడ్ చేయాలండి. నా దగ్గర ఇప్పుడు మిల్క్ లేవు. ఆయిల్ ప్లేస్లో కూడా మీరు బటర్ కానీ బటర్ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర బటర్ కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకనేసి నేను నార్మల్ మన కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్, అది మళ్ళీ సీడ్ ఆయిల్ మాత్రం వాడకండి. ఇది నువ్వుల నూనె, పల్లీల నూనె మాత్రం వాడొద్దు. మీరు only sunflower oil, refined oils ఉంటారు కదా, అవి వాడండి.
sunflower oil
ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి నేను నార్మల్ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది మిల్క్ కూడా లేవండి. మిల్క్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడే మనం తీసుకోవాలి, కాచల్లార్చింది. నా దగ్గర మిల్క్ లేవు కాబట్టి నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. గోరువెచ్చటి వాటరు కాచి చల్లార్చినవి యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
మమ్మీ నేను మిక్స్ చేస్తాను.
మమ్మీ ఎక్కడైనా బయలు పెడదామా?
Mummy I will mix.
ఎక్కడ పెడదాం? దారి చెప్పురైతే
ఫ్రిడ్జ్లో పెడదాం.
యాడ్ పెడతాం, ఫ్రిడ్జ్లో పెడతావు.
మమ్మీ నేను మిక్స్ చేస్తాను.
ఫ్రిడ్జ్లో పెడదాం.
నేను ఇది మంచి వాళ్ళు మా అమ్మాయి మా వాడిద్దరూ కలిపి మిక్స్ చేశారు. నేను కొంచెం మిక్స్ చేసి ఇచ్చాను. ఇప్పుడు ఇదిగోండి రిబ్బన్స్ ఇలా పడాలి. రిబ్బన్స్ కనిపిస్తున్నాయి కదా,
కనిపిస్తున్నాయి.
ఇలా
ఎంత బాగుంది అట్లా బాగుంది.
ఇలా పడాలి. ఇప్పుడు వేస్తున్నాను బటర్ పేపర్.
బటర్ పేపర్ వేస్తుంది మా అమ్మ.
పూస్తాను.
నేను కొంచెం రాస్తాను, తర్వాత నువ్వు షో చేయి.
అట్లా బటర్ పేపర్ వేసిన తర్వాత కొంచెం బ్రష్ ఉంటుంది కదా, ఆయిల్ బ్రష్, దాంతో కొంచెం వేయాలి.
ఆయిల్ వేయాలి, పుయ్యాలి.
తర్వాత మా మమ్మీ చెప్పింది కదా ఇట్లా ఇదేంటి ఏదో పిండి, నాకు తెలీదు, పిండి అది వేయాలి.
మమ్మీ, ఎందుకని మమ్మీ నువ్వు నాకు ఇయ్యత్తలే? నాకు ఆయిల్ ఇయ్యత్తలేదు నువ్వు.
ఇస్తుంది ఆగి
ఇస్తాను.
నేను రాయలేదు.
నాకు
టూటీ ఫ్రూటీ కూడా వేయాలి దీంట్లో. మా తమ్ముడు రాస్తున్నాడు.
మా బాబు రాస్తున్నాడు చూడండి, ఆయన రాస్తాడండి, ఆయనకి ఇచ్చేసాను. ఇది బటర్ పేపర్ కనుక మీ దగ్గర లేకపోతే ఏం చేస్తారంటే కొంచెం ఆయిల్ రాసేసి కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసేసుకొని మొత్తం చల్లేసి వంపేయండి. తర్వాత నార్మల్ మనం తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్ అనేది దీంట్లో వేసేస్తే సరిపోతుంది. స్టిక్కీగా అవ్వకుండా కింద అడుగున అంటకుండా వస్తుందండి.
అంత కాకుండా వస్తుంది.
ఇప్పుడు దీంట్లో కొంచెము టూటీ ఫ్రూటీ అనేది వేద్దాము.
వేయాలి, వేద్దాం.
పిల్లలకి అవి తగులుతూ ఉంటే బాగుంటుంది. కేక్ ఎలా ఉన్నా సరే ఇవి తగులుతూ ఉంటే అయినా తినాలనిపిస్తుంది. అందుకనేసి కొంచెం టూటీ ఫ్రూటీ వేయండి.
మమ్మీ, నేను కూడా.
వేయండి.
గట్టిగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు దీంట్లోకి వేసేయండి.
ఇది వైట్ ఆయిల్. బేక్ చేయడమే దానికి
మీరు దేంట్లో అయితే బేక్ చేయాలనుకుంటున్నారో దాన్ని ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. నేను అవెన్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టాను ఫస్టే.
ఫ్రూటీ
ఇప్పుడు ఇందులో బ్యాటర్ వేసేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. దీంట్లో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవన్నీ పోతాయి. మనం ఎప్పుడైనా సరే 1 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు మనం పిండి అనేది బ్యాటర్ అనేది వేసుకోవాలి.
నేనే కొడతా. నేను కూడా.
వేస్తారా? వేయండి.
మమ్మీ, నేను కూడా.
పైన పైన ఉరకల నట్స్ అయినా వేసుకోవచ్చండి దీంట్లో, మన ఇష్టము.
పైన కొంచెం టచ్ అప్ ఇవ్వాలి.
టచప్ అమ్మాయి, టచప్
టచ్ అప్
ఇది ఇది ఇంకా కొన్ని.
బాగుంటాయి. వీళ్ళకన్నా నేను ఎక్కువ తినేస్తూ ఉంటాను.
నాకు
ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టేద్దాం రండి.
ఇవ్వాలి. అగైన్
మమ్మీ,
హీట్ చేసి పెట్టాను ముందుగానే, దీంట్లో నేను పెడుతున్నాను. పిల్లలైతే కొంచెం ఇది హీట్ ఉంటుందండి, అందుకని నేనే పెట్టేస్తున్నాను. పెట్టేసి
నేను వేస్తా.
కొట్టుకుంటున్నారండి. ఇంకా చూడండి, నేను వేస్తా, నేను వేస్తా వేసేసా.
ఇది
డిగ్రీస్ దగ్గర పెట్టేసుకొని 45 మినిట్స్ అనేది బేసిక్గా ఏ కేక్ అయినా 45 మినిట్స్ పెట్టాలి. పెట్టి స్టార్ట్ కొట్టాలండి, అంతే. అది 45 మినిట్స్ తర్వాత మనం వచ్చి చూద్దాము కేక్ ఎలా బేక్ అయిందని. ప్రతిసారి ఓపెన్ చేసి అయితే చూడొద్దు. కేక్ అయితే అయిపోయిందండి, మంచిగా పర్ఫెక్ట్గా బేక్ అయింది.
ఏంటి ఇప్పుడు తీసేస్తాం, క్లోజ్ చేసేద్దాం.
ఏ కాలుతుంది.
కాకపోతున్నా మమ్మీ.
స్టాప్ అండి. ఇదిగోండి కేక్ అనేది రెడీ. ఇది డిమోల్డ్ చేయాలండి, కొంచెం కాలుతుంది ఇప్పుడే. బాగానే కుక్ అయింది, చూడాలి ఇంకా కుక్ అయిందో లేదో మనం తెలుసుకోవాలంటే ఇలాంటిది చాకు కానీ టూత్ పిక్ కానీ మనం గుచ్చి చూస్తే మనకి ఇలా క్లీన్గా రావాలంటే అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. తింటావా? చూసారండి మా వాడు ఎలా ఎక్కేస్తున్నాడు మొత్తం. పర్ఫెక్ట్ కుక్ అయిపోయింది, కాకపోతే కాలుతుంది కొంచెం. కొంచెం చల్లారిపోయింది. చూసారా, ఈజీగా బటర్ పేపర్ వేయడం వల్ల మనకి
టెక్స్చర్ అనేది పోలేదు. ఇప్పుడు ఆ షేప్ పోకుండా తీయాలి.
చూసారా ఎమ్మి ఎమ్మి కేక్ అనేది రెడీ అయిపోయింది.
కేక్ మనం తింటామే కట్ చేస్తున్నాము. మనం కట్ చేద్దాము, కట్ చేస్తాం.
చూద్దాం, కట్ చేసి చూపిస్తాను మీకు. చూసారండి, చాలా అంటే చాలా ఫ్లఫీగా కూడా వచ్చేసింది, బాగుంది.
మేమైతే ఒకరోజు మా మమ్మీ కేక్ చేసింది. మేము మమ్మీకి చెప్పకుండా అక్క ముక్క తినేసాము ఆల్రెడీ.
ఇప్పుడు ఇది మా పాపకు పెట్టి టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను, ఎందుకంటే తనే కదా చేసింది. మరి మా బాబు చూసారా ఎంత స్పాంజీగా ఉందంటే అచ్చం మనకి బేకరీలో చేసిన స్టైల్లో వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనుకున్నా, తిని చెప్తా మా బుడ్డమ్మకి.
బాగుంది,
ఎలా ఉంది నిజం చెప్పాలి, బాగుందా?
నిజంగా బాగుంది ఫ్రెండ్స్.
సూపర్ ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. బాగుంది. కొంచెం స్వీట్ అనేది మీరు ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్ షుగర్ వేసుకోండి. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాము కాబట్టి నేను 1 కప్పే వేసుకున్నాను. దా
లైక్స్ రావట్లేదు, లైక్ చేయాలి.
బాగోలేదు.
అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే
ఇంకొక రైస్ తింటున్నాను నేను.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. Bye bye.
Bye bye.